ఊరు నుంచి వస్తున్న సుందరి ఇంటి ముందు చెట్లన్నీ వేర్లతో సహా భూమి నుంచి బయటకు వచ్చి ఉండడం చూసి ఆశ్చర్యపోతుంది. ఏంటి, నేను లేని ఈ రెండు రోజుల్లో మనూరులో తుఫానేమైనా వచ్చిందా ఏంటి? అయినా తుఫానొస్తే ఊరంతా పాడై ఉండేది కదా. కేవలం నా ఇంట్లో మాత్రమే ఇలా జరగడమేంటి? వింతగా ఉంది. అసలేం జరిగిందో నా తెలివి తక్కువ కోడల్ని అడిగితే తెలిసిపోతుంది కదా. చిత్రా, చిత్రా, బయటకురా. అత్తయ్య వచ్చేశారా? ఎప్పుడెప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నాను నేను. అంత ఎదురు చూడాల్సిన అవసరం ఏముందే? లోపలికి రండి చెప్తాను. వస్తాను కాని ఈ మొక్కలేంటి వేర్లతో సహా ఇలా భూమి నుంచి బయటకొచ్చేశాయి? ఓ అదా, మీరే కదా రెండు రోజుల క్రితం వెళ్లే ముందు చెట్లు జాగ్రత్త అని చెప్పారు. అందుకే చాలా జాగ్రత్తగా చూసుకున్నాను. చెట్లన్నీ పీకేసి జాగ్రత్తగా చూసుకున్నాను అంటావేంటే? అత్తయ్య, మీరే కదా చెట్ల వేర్లు తడిచేలా నీళ్లు పోయమని చెప్పారు. మొక్కలు నేలలో ఉన్నప్పుడు వేర్లు తడుస్తున్నాయో లేదో తెలియడం లేదు. అందుకే మొక్కలను బయటకు తీసి వేర్లు తడిచేలా నీళ్లు పోశాను. నా ఆలోచన చాలా బావుంది కదా. హా, ఈ తెలివి తక్కువ దాంతో నా కొడుకు ఎలా వేగుతున్నాడో ఏమో. సరే, ఇంట్లోకి పద. చాలా దూరం నుంచి ప్రయాణం చేసొచ్చాను కదా, ఆకలిగా ఉంది. ఏదో ఒక వంట చేసుంటావు కదా, పెట్టి తగలెట్టు. అంతలో కాస్త కాళ్ళు చేతులు కడుక్కుని వస్తా అని సుందరి కాళ్ళు చేతులు కడుక్కోవడానికి వెళ్ళి వచ్చేసరికి కంచంలో వడ్డించి ఉన్న భోజనం మీద మంట పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది చిత్ర. ఏయ్ ఏం చేస్తున్నావే? అన్నానికి మంట పెడుతున్నావెందుకు? మీరే కదా అత్తయ్యా ఆకలేస్తుంది వడ్డించి తగలెట్టు అన్నారు. అందుకే వడ్డించాను. ఇప్పుడు తగలెట్టేస్తున్నాను. ఓసే ఓసే, నీ తెలివి తెల్లారిపోను. కాస్త నీ తెలివితేటలు ప్రదర్శించడం ఆపెయ్యవే. తగలెట్టే పని కాస్త నిలిపివేసి ఆ కూరలేవో పట్టుకురా. అలాగే అత్తయ్యా అంటూ వెళ్ళి కూరల గిన్నెలు తీసుకుని వస్తుంది చిత్ర. సుందరి తింటూ, ఏంటే ఇవి? పాడైపోయిన కూరలన్నీ నా మొహాన వేశావు? అత్తయ్య, మీరిలా నన్ను అవమానిస్తారని అనుకోలేదు. మొన్న ఊరెళ్లే ముందు ఇవే కూరలు పెడితే ఏమన్నారో ఒకసారి గుర్తు చేసుకోండి. నాకంత ఓపిక లేదులే కాని నువ్వే చెప్పు. మొన్న ఇవే కూరలు పెడితే బావున్నాయని లొట్టలేసుకుంటూ తిన్నారు. పైగా ఇలాంటి కూరలు రోజూ ఉంటే ఎంత బావుండో అని అడిగారు కదా.
అంటే ఇవి రెండు రోజుల క్రితం కూరలా? చిచ్చిచిచి, నా బతికెందుకే ఇలా తగలడిందో ఏమో. ఈ తెలివి తక్కువ దాన్ని ఇంటికి తెచ్చుకున్నప్పట్నుంచి ఎప్పుడు ఎలాంటి తెలివి తక్కువ పని చేసి ఇంటిని మనుషుల్ని నాశనం చేస్తుందో అని క్షణం క్షణం భయపడి చావాల్సి వస్తోంది అని తల బాదుకుంటూ వెళ్ళిపోతుంది సుందరి. చిత్రకి అక్కడేం జరుగుతుందో, తను చేసిన తప్పేంటో, వాళ్ళత్త తనని ఎందుకు అంతలా తిడుతుందో అని అర్థం కావడం లేదు. అత్తయ్య ఎప్పుడూ ఇంతే. నేను తనకి ఇష్టమనే కదా తనకు నచ్చిన కూర ఉంచాను. తాను చెప్పింది కదా మొక్కలకి వేర్ల వరకు అందేలా నీళ్లు పోశాను అని తాను చెప్పినట్టే చేసినా కూడా అత్తయ్య నన్ను తిడుతూనే ఉంది. అత్తయ్యకి నేను ఇంట్లో ఉండడం నచ్చడం లేదనుకుంటా. నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతే అత్తయ్య వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారేమో. నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోవడమే మంచిది అనుకుని చిత్ర ఇంటి నుంచి వెళ్ళిపో అలా వెళ్తూ వెళ్తూ ఒక అడవి మార్గంలోకి వెళ్తుంది. అక్కడ ఒక స్వామీజీ ఏడుస్తూ బాధపడుతూ వస్తున్న చిత్రాన్ని చూసి,
అమ్మా, ఎవరమ్మా నువ్వు? ఇలా బాధపడుతూ వస్తున్నావేంటి? ఒక ఆడదాని ఏడుపు భవిష్యత్తు తరాలకు కూడా మంచిది కాదు. ఆ ఏడుపుకి కారణమేంటో చెప్పు. ఇప్పుడే నేను దానిని తీర్చేయడానికి ప్రయత్నిస్తాను.
అని స్వామీజీ అడగగానే చిత్ర జరిగిన విషయమంతా చెప్పడం మొదలుపెడుతుంది. ఇదిలా ఉండగా చిత్ర కనిపించడం లేదని సుందరి, కిషోర్ ఊరంతా వెతుకుతూ ఉంటారు. ఉదయాన్నే నేను చిత్ర మీద కాస్త నోరు పారేసుకున్నానురా. దానివల్లే తనేమైనా ఇలా చేసి ఉండొచ్చేమో. నేను చేసిన పని ఇంత పని చేస్తుందని అనుకోలేదు
సరే, బాధపడకమ్మా. ఎక్కడో తప్పిపోయి ఉంటుంది. మనకు తెలిసిన వాళ్ళందరికీ ఫోన్ చేసి అడిగాను. ఎవరి దగ్గరికి కూడా వెళ్ళలేదంట. అంటే ఈ చుట్టుపక్కల ఎక్కడో ఉండి ఉంటుంది. వెతుకుదామమ్మా, నువ్వేమీ బాధపడకు.
అని వాళ్ళు బాధపడుతూ ఉంటే స్వామీజీతో పాటు చిత్ర అక్కడికి వస్తుంది. చిత్ర, ఏదో ఒక మాట అన్నందుకు అలా ఇల్లు వదిలేసి వస్తావా? ఎంత కంగారు పడిపోయామో తెలుసా? ఇంకెప్పుడూ నిన్నేమీ అనను. ఇంటికెళ్దాం పదమ్మా.
చిత్ర, చూశావు కదా మీ అత్త నీ గురించి ఎంత కంగారు పడుతుందో. ఏదో జరిగిందని నువ్వు అతిగా ఆలోచించి ఇల్లు వదిలేసి వచ్చావు. నీకొక విషయం చెప్తాను, ఎప్పటికీ గుర్తుంచుకో చిత్ర.
చెప్పండి స్వామీ.
చూడు చిత్ర, మనం చేస్తున్న పని ఏది అయినా మనకి మాత్రం అది సరియైనది అనిపిస్తే సరిపోదు. అది నిజంగా సరి అయినదా కాదా అని ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. అవతలి వాళ్ళు దాన్ని ఎలా అర్థం చేసుకుంటారో అని కూడా ఆలోచించాలి. తెలివైన వాళ్ళకి తెలివి తక్కువ వాళ్ళకి తేడా ఏంటో తెలుసా? ఆలోచించే విధానం మాత్రమే. ఆలోచించకుండా లేదా వాళ్ళు అనుకున్నదే సరైన పని అని చేసేవాళ్లని తెలివి తక్కువ వాళ్ళు లేదా ఆలోచన లేనివాళ్లుగా అని అంటారు. తెలివైన వాళ్ళెప్పుడూ అలా చేయరు. ఏదైనా పని చేసేటప్పుడు అది సరి అయినదా కాదా, అది అవతలి వాళ్ళని ఇబ్బంది పెడుతుందా అని ఆలోచించడమే తెలివి. ఇది లేకుండా నువ్వు చేసే పనులన్నీ తెలివి తక్కువ పనుల కిందే లెక్క. నువ్వు చాలా గొప్పగా ఆలోచించుకుని ఉండవచ్చు, కానీ అవతలి వాళ్ళకి లేదా నీకు కూడా పనికిరాని ఆలోచన తెలివి తక్కువ ఆలోచనే కదా.
స్వామి, చాలా గొప్ప విషయం చెప్పారు. ఇంకెప్పుడూ ఇలా తొందరపాటు పనులని కాని ఆలోచన లేని పనులను కానీ చెయ్యను. ఏది చేసే ముందైనా ఒకటికి రెండుసార్లు ఆలోచించి పని చేస్తాను. స్వామి, నేను కూడా కాస్త ఆవేశాన్ని తగ్గించుకుని కోడలితో ఇంకా ప్రేమగా మెసులుకుంటాను. మా ఇద్దరితో పాటు మా అబ్బాయిని కూడా ఆశీర్వదించండి స్వామి
కలకాలం సుఖసంతోషాలతో హాయిగా జీవించండి.
అని ఆశీర్వదించి వెళ్ళిపోతాడు స్వామీజీ. ఆ రోజు నుంచి చిత్ర ఏ పని చేసే ముందైనా ఆవేశపడకుండా కాస్త ఆలోచించి పనిచేస్తూ ఉంటుంది. సుందరి కూడా చీటికి మాటికి చిత్రమీద చిరాకు పడకుండా చిత్ర ఆలోచనలని అర్థం చేసుకుని ప్రవర్తిస్తూ ఉంటుంది. అలా రోజులు గడుస్తున్న కొద్దీ చిత్రలో మార్పు రావడం మొదలవుతుంది. సుందరి కూడా ఏ కోపతాపాలు లేకుండా హాయిగా బ్రతుకుతూ ఉంటారు అందరూ.